నమస్తే, welcome to our channel. నేను మిషాల్ని. మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఎంపీ vijayasai రెడ్డి మధ్య హాట్ టాపిక్ గా మారింది. అయితే దీని మీద పూర్తిగా విశ్లేషించడానికి మనతో పాటు ఉన్నారు Janasena అధికార ప్రతినిధి శ్రీనివాస్ గారు ఉన్నారు. వారిని అడిగి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. నమస్కారం సార్. సార్, కొద్ది రోజుల నుంచి ఎంపీ vijayasai రెడ్డి రాజీనామా చేసింది మనకు అందరికీ తెలిసిందే. అయితే ఇప్పుడు మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి, ఎంపీ vijayasai రెడ్డి మధ్య హాట్ టాపిక్ గా మారింది. ఆ బాధ తట్టుకోలేక ఇప్పుడు షర్మిలతో కూడా భేటీ అయింది సంగతి మనకు తెలిసిందే. అయితే దాని పక్కన పెడితే మళ్ళీ 2-0 అని పెట్టి జగన్మోహన్ రెడ్డి వ్యాఖ్యలను ఎలా చూడాలి సార్?
ఇదంతా కుటుంబ కథా చిత్రం ఎలా ఉంటుందంటే, సరే జగన్మోహన్ రెడ్డి గారు పార్ట్ టైం పొలిటీషియన్గా అతని డైలాగ్ అది. ఎందుకంటే గతంలో ఆయన చంద్రబాబు గారిని, Pawan Kalyan గారిని ఏమనేవారంటే, నేను ఇక్కడ ఇల్లు కట్టుకున్నాను, మీకు ఇల్లు కూడా లేదు, ఇతర రాష్ట్రాల నుంచి వస్తున్నారు మీరు, పార్ట్ టైం పొలిటీషియన్స్ అనేవారు. ఇప్పుడు ఈ రోజున అదే పని ఆయన చేస్తున్నాడు. Tadepalli palace to Bengaluru palace shuttle service చేస్తున్నాడు ఆయన. సరే, మళ్ళీ మధ్యకాలంలో వచ్చాడు, ఒక ప్రెస్ మీట్ అనో, ప్రెస్ ఉండదు అక్కడ, ప్రెస్ మీట్ అనే పేరు, ప్రెస్ మీట్ అనో లేకపోతే వారి నాయకులతో మాట్లాడినప్పుడు అనేక విషయాలు మాట్లాడతా తన హయాంలో ఏదో అద్భుతమైనటువంటి పాలన జరిగింది, ఈ 8 నెలల్లోనే అయితే మాత్రం రాష్ట్రం చిన్నాభిన్నం అయిపోయింది, చాలా అశాంతితో ఉన్నారు ప్రజలు అనేటువంటి మాటలు మాట్లాడతా ఎవరైతే తన పార్టీ నుంచి వదిలేసి వెళ్ళిపోయారో వాళ్ళకి కూడా క్యారెక్టర్ ముఖ్యం, క్రెడిబిలిటీ అని చెప్పేసి మరి కొన్ని పదాలు, అంటే అతనికి సరిపడిన పదాలు, అటువంటి మాటలు మాట్లాడాడు. సరే, vijayasai రెడ్డి గారు రాజీనామా చేయడం, నేను ఇంకా మళ్ళీ రాజకీయాలకు దూరంగా ఉంటాను, శాంతియుతంగా ఏదో వ్యవసాయం చేసుకుంటానని మాటలు మాట్లాడాడు ఆయన. ఎప్పుడైతే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మాట మాట్లాడాడో అతనికి కౌంటర్గా అతను కూడాను నాకు క్రెడిబిలిటీ ఉంది, లేకపోతే క్యారెక్టర్ ఉందా మూలనే ఈ పదవులకు రాజీనామా చేశాను, నేను ధైర్యంగా ఉన్న మూలనే రాజీనామా చేశాను అని చెప్పి ఏదో అతను కూడా ఇచ్చాడు. ఇచ్చిన తర్వాత ఏమైంది, ఇది కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు షర్మిల గారి దగ్గరికి వెళ్ళి ఆయన కలవడం, ఒక గంట సేపు చర్చించడం కూడా జరిగింది. కొంత ఒక 2-3 నెలలకు ముందే ఎప్పుడైతే ఈ షర్మిల గారికి జగన్మోహన్ రెడ్డి గారికి కుటుంబ వివాదాలు వచ్చినాయో అప్పుడు వకాల్తా పుచ్చుకుని ఇదే vijayasai రెడ్డి షర్మిల గారి మీద ఎన్ని రకాల మాటలు మాట్లాడాడో మనం చూసాం. అందరికీ తెలిసిన విషయం ఏంటంటే, నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారి గురించి భారతిరెడ్డి గారి కంటే కూడా ఎక్కువ తెలిసింది ఎవరికంటే విజయసాయి రెడ్డికి.
Vijayasai Reddy
ప్రతి విషయంలో కూడా అతను ఒక షాడోగా అతను చేసిన వ్యవహరించిన తీరు మనకు తెలుసు. అతని వ్యాపారాల లావాదేవీలు అన్నింటిలోని vijayasai రెడ్డి ఉన్నాడు కాబట్టి అన్ని లూప్ హోల్స్ అని తెలుసు. అండ్ దాంతోపాటు జగన్మోహన్ రెడ్డితో పాటు 16 నెలల జైలు జీవితం కూడా అనిపించినటువంటి వ్యక్తి vijayasai రెడ్డి. విజయసాయిరెడ్డికి అన్నీ తెలుసు కదా, అందుకనే షర్మిల ఏదో తప్పు చేసినట్టు ఆవిడ మీద ఆయన ప్రెస్ మీట్లు పెట్టడం జరిగింది. ఇప్పుడు ఏమంటున్నారు అంటే, షర్మిల గారు చెప్పిన ప్రకారం ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు కావాలని విజయసాయిరెడ్డిని షర్మిల గారి మీద ఉచ్చుకొలిపి ఆ విధంగా మాట్లాడించాడు అనేటువంటి మాట్లాడితే ఆవిడ కూడా దాన్ని ఏదో కౌంటర్ ఇచ్చింది. సరే, ఎలా ఉంటుందంటే ఎంత కూడాను ఒక రకమైనటువంటి ప్లే. నేను అనుకోవడం జగన్మోహన్ రెడ్డిని విజయసాయి రెడ్డిని విడదీసి చూడడం అనేది నేను ఒప్పుకోను. ఎందుకంటే ఈరోజు ఇంకా డ్రామా ఆడుతున్నారేమో నా డౌట్. ఎందుకంటే వాళ్ళ రాజకీయాలుగా నేను ఒక పక్క నుంచి విజయసాయి రెడ్డికి అన్ని రకాలుగా ఉచ్చు బిగుస్తుంది. అతనికి సంబంధించి, అతని బంధువులకు సంబంధించిన అరవింద్కి సంబంధించినటువంటి కంపెనీలు కావచ్చు, ఉచ్చు బిగుస్తుంది. దాంతో ఏ విధంగా ఈ తలపోటు తట్టుకోలేక కొంచెం బయట ఉంటే బెస్ట్ అని ఒక నాటకం ఆడుతున్నారేమో జగన్మోహన్ రెడ్డి విజయసాయి రెడ్డి కలిపి అని నేను భావిస్తున్నా. ఎందుకంటే రేపు పొద్దున ఒక పక్కన జగన్మోహన్ రెడ్డి గారి కేసులన్నీ ఒక పక్కన విచారణ జరుగుతున్నాయి. ఒక రోజు లేట్ అయినా ఖచ్చితంగా శిక్షలు పడతాయి. కానీ మళ్ళీ ప్రతి ఆయన మీద ఉన్నటువంటి ప్రతి కేసులోని A2 Jagan Vijayasai రెడ్డే కదా. అతను A1, ఇతను A2. ఇక్కడ బయట విడివిడిగా కనిపించినా అక్కడికి వెళ్ళిన తర్వాత ఒకచోట కలుసుకోవాలి, ఒక రకమైన శిక్షలు అనుభవించాలి. కాబట్టి ఇదంతా ఒక డ్రామాగా ఆడుతున్నారేమో అనిపిస్తుంది. సరే, ఇప్పుడు మీరు అన్నట్టుగా ఇప్పుడు షర్మిల గారు వచ్చి జగన్మోహన్ రెడ్డి గారి వ్యక్తిత్వం గురించి, అతని క్యారెక్టర్ గురించి, క్రెడిబిలిటీ గురించి మా అన్నకి సరిపడిన మాటలు మాట్లాడుతున్నాడు, ఆస్తుల గురించి నన్ను నా తల్లిని కూడా బయటికి గెంటేశాడు అనేటువంటి మాటలు మేము కూడా ఇప్పుడు మాట్లాడుతుంది. నేనేమంటున్నాను అంటే నిజంగా ఆస్తుల్లో వాటా ఇచ్చి ఉంటే షర్మిల గారు మాట్లాడద్దా? అంతే కదా. ఆమె రాష్ట్రం మీద, రాష్ట్ర ప్రజల మీద ఏదో ప్రేమతోటో కాంగ్రెస్ పార్టీలోకి రావడం, పార్టీకి అధ్యక్షురాలుగా అయిందని నేను అనుకోను. ఆవిడకి చక్కగా వాటాలన్నీ ఇచ్చుంటే అన్నగారు, అంటే అసలు ఆస్తుల్లోనూ బినామీ ఆస్తుల్లో కూడా ఇచ్చుండుంటే ఈ రోజున ఆమె పార్టీ పెట్టదు, మా అన్న దేవుడు, మా అన్న రాజన్న బిడ్డ అని చెప్పేసి ఆ తల్లి చెల్లి మళ్ళీ బయటకు వచ్చేవారు. అలాగే వాటాలు కుదరక ఈరోజు వాళ్ళకొకళ్ళ మీద ఒకళ్ళొకళ్ళు చూపించుకుంటారు అంతే. నేనేమంటున్నానంటే ఈ కుటుంబం అంతా కూడా చాలామందికి బాధ కలుగుతాని ఆంధ్రప్రదేశ్ ప్రజలకి వైఎస్ కుటుంబం చేసినంత ద్రోహం మరి ఏ కుటుంబం చేసి ఉండదు. కాకపోతే వైఎస్ అంటే ఏదో మహానేతలాగా, ఒక దేవుళ్ళలాగా, రాజన్న రాజ్యంలాగా, అదేదో రెడ్డి రాజుల స్వర్ణయుగంలో చెప్తున్నారు. కానీ అక్కడి నుంచే మొత్తం అయింది. 2004లో ఎప్పుడైతే వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి అయ్యాడో ఆ రోజున ముఖ్యమంత్రి బయట ఉన్నా కూడా జగన్మోహన్ రెడ్డి గారు తండ్రి పదవిని అడ్డం పెట్టుకుని ఎన్ని వేల కోట్లు దోశారన్నది మనం చూసాం. కొడుకు అప్పనంగా దొబ్బెట్టాడు ఆయన, మొత్తం అన్ని రకాలుగా చేశాడు ఆయన తండ్రిగా. తర్వాత సరే సరే మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యాడు ఆయన, అకాల మరణం చెందాడు పక్కన పెట్టండి. అప్పుడే అలా చేసిన వ్యక్తి అధికారంలో వచ్చిన తర్వాత ఎన్ని రకాలుగా రాష్ట్రాన్ని నాశనం చేసాడో మనం చూసాం. మనం ఏమంటుందంటే జగన్మోహన్ రెడ్డి గారి కంటే కూడా జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలోకి రావాలని ఎక్కువ కిలోమీటర్ల పాదయాత్రలు చేసింది షర్మిల గారు. సరే, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆస్తుల విషయంలో గొడవలు రావడం, ఆవిడ మళ్ళీ తెలంగాణ వెళ్ళడం, మళ్ళీ అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి రావడం, ఇక్కడికి వచ్చి ఇంకో పార్టీ అధ్యక్షురాలు అవడం, ఇవన్నీ ఏంటంటే కేవలం వీళ్ళందరూ కలిసి కట్టుతున్నటువంటి ఆడుతున్నటువంటి డ్రామాలు. వీళ్ళ మధ్యన ఏమన్నా ఆస్తి తగాదాలన్నీ క్లియర్ అయిపోతే వీళ్ళకి ప్రజలు ఉండరు, ఏమి ఉండరు. మళ్ళీ మా అన్న అంటదామె, మా చెల్లి అంటది అని మళ్ళీ డ్రామాలు ఆడతారు. నా తల్లి ఏమో ఇద్దరు కొడుకును పక్కన కూతురును పక్కన కూర్చోబెట్టుకుని ఆవిడ డ్రామాలు ఆడుద్ది. నేను ఏమన్నానంటే ఇవన్నీ కూడా vijayasai reddy గారు కావచ్చు, వీళ్ళందరూ ఒక తాను ముక్కలే, వాళ్ళు బయట వాళ్ళు ఏం కాదు. వాళ్ళ అవసరార్థం బయట ఉన్నట్టుగా డ్రామాలు ఆడడం, తర్వాత వాళ్ళకి ఇబ్బందులన్నీ క్లియర్ అయిన తర్వాత మళ్ళీ వచ్చి చేరిపోవడం, ఇవన్నీ జరుగుతాయి తప్ప ఇవన్నీ ఒక పదే పదే చెప్తుంటే ఒక డ్రామా, అంతకు మించి దాంట్లో పెద్ద మనం రాకెట్ సైన్స్ ఆలోచించుకోవాల్సింది ఏమీ లేదు. ఇవన్నీ కేవలం డైవర్షన్ పాలిటిక్స్ అంటారు కదా, రాష్ట్రంలో ఉన్న విషయాలను డైవర్ట్ చేయడానికి ఏదో రకంగా చేసేటువంటి కామెంట్స్ ఇవి. ఇంకా జగన్మోహన్ రెడ్డి గారు 2.0 అంటారా, 1.0 ఏం చేశాడని 2.0 ఉంటుంది. అలాగే ఇప్పుడు 1.0లో ఏమైనా చేస్తే 2.0 అనేది ఉంటుంది. 1.0 ఏమో అధికారం, 2.0 ఏమో పతనం. ఇంకా అంతకు మించి మనం చెప్పుకోవాల్సిన అవసరం లేదు. ఏమన్నా మళ్ళీ ఒక రకమైనటువంటి 30 years మానియాలతో బాధపడుతున్నట్టు మళ్ళీ నేను వస్తాను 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 అంటే ఎందుకు వస్తావు, ఎందుకు ఇస్తారు ప్రజలు? అయిపోయింది, ఆ కథలన్నీ అయిపోయినాయి. ఖచ్చితంగా నీ జీవితం జైలు జీవితమే తప్ప మరొకటి కాదని చెప్పి మాత్రమే చెప్పగలం.
Okay, thank you sir.